ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. మానవులై పుట్టిన ప్రతి ఒక్కరికి పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాలు ఈ జన్మలో అనుభవానికి వస్తాయి. అలాగే ఈ జన్మలో చేసేవి ముందు జన్మలో అనుభవించాల్సి ఉంటుంది. జీవుని సుఖ దుఃఖాలకు పూర్వ పుణ్య పాపకర్మలే కారణం అయి ఉంటాయి. గత జన్మ పాపకర్మాలు వ్యాధి రూపంలో పీడిస్తాయి. బాబాని ఆశ్రయించిన వారిలో వ్యాధుల నుండి విముక్తిని కోరేవారే అనేకులు. వారిని బాబా చేరదీసి మందులో మౌలికలో ఇచ్చేవారు. వారికున్న వ్యాధులకు బాబా ఇచ్చే మందులకు ఏమాత్రం సంబంధం ఉండేది కాదు. పైగా అవి విపరీత పరిణామాలకు దారితీస్తాయేమో అని మనకు అనిపిస్తుంది. కానీ చిత్రంగా బాబా చేతి మీదుగా ఏమిచ్చినా ఆ రోగాలకు గురి కుదిరి సంపూర్ణమైన ఆరోగ్యం చేకూరేది. అలాంటి కొన్ని బాబా చికిత్సా విధానాలను తెలుసుకుందాం. బాలగణపతి షింపే బాబా భక్తుల్లో ఒకరు. చాలా రోజులుగా అతడు మలేరియా వ్యాధికి గురై బాధపడుతున్నాడు. మలేరియా తగ్గడం కోసం అతను ఎన్నో మందులు, కషాయాలు, మూలికలు తీసుకున్నాడు. కానీ గుణం కనిపించలేదు. అతను షిరిడీ చేరి బాబా పాదాలను ఆశ్రయించి రోగ నిర్మూలన చేసి ఆరోగ్యం ప్రసాదించమని ప్రార్థించాడు. అతనితో బాబా లక్ష్మీ ఆలయం ముందున్న నల్లని కుక్కకు పెరుగన్నం పెట్టినా నీకు మేలు కలుగుతుందని చెప్పారు. బాబా నోటి మాట వరాల మూటగా ఎంచి అతను పెరుగన్నం ఒక పాత్రలో ఉంచుకుని లక్ష్మీ మందిరం చేరాడు. అక్కడ ఉన్న నల్లని కుక్కకు షింపే పెరుగన్నం పెట్టాడు. అంతే, ఆ రోజుతో షింపే వ్యాధి పూర్తిగా తగ్గిపోయింది. మలేరియా వ్యాధికి పెరుగన్నానికి సంబంధం ఏమిటి? ఔషధమా, ప్రతిక్రియ ఏది కాదు. ఆ మహనీయుడు సిద్ధపురుషుడు. ఆయన నోటి వెంట వచ్చిన పలుకులే వ్యాధులకు ఆజ్ఞలై వదిలిపోయాయి. వ్యాధులు వేధించిన, బాధలు పీడించిన, సాయి చరణాలను ఆశ్రయించిన వారికి అంతా మేలే జరుగుతుంది.